వెల్కమ్ టు న్యూస్ ఫోకస్ నేను మీ స్వాతి కూటమి ప్రభుత్వంపై వైసిపి నేతల ఘాటు విమర్శలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి వైసీపీ నాయకులపై దాడులు జరుగుతున్నాయని వైసీపీ జిల్లా అధికార ప్రతినిధి బమ్మిడి దుర్యతనం తిస్టు గోబి తెలిపారు శ్రీకాకుళం జిల్లా పలాసలో జరిగిన మీడియా సమావేశంలో పవిత్రమైన తిరుమల లడ్డు విషయంలో కల్తీ జరిగిందని ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం జరుగుతుందన్నారు సీఎం స్థాయి వ్యక్తి తిరుపతి లడ్డులో యానిమల్ ఫ్యాట్స్ ఉన్నాయని అత్యంత ఈ అంశంపై సుప్రీంకోర్టు వ్యాఖ్యానించడంబిఐ దర్యాప్తుకు ఆదేశించి నివేదిక కోరిందని గుర్తు చేశారు పవిత్రమైన తిరుమల లడ్డూలో కొవ్వు రసాయనాలు కలిసాయని ప్రచారం చేయడం అపచారం రాష్ట్రంలో గొడవలు సృష్టించేందుకే కుటమి నాయకులు కుట్ర చేస్తున్నారని విమర్శించారు ప్రతిపక్ష నేతలపై దాడులు ప్రజాస్వామ్యానికి మంచివి కాదని జిల్లా అధికార ప్రతినిధి బమ్మిడి దుర్యాధన హితవు పలికారు ఈరోజు ఈ పాత్రికేయ సమావేశానికి ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ కూడా మా యొక్క కృతజ్ఞతలు ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కూటం ప్రభుత్వం వచ్చి వచ్చిన మరుసటి రోజు నుండే ఏ రకంగా ఈ యొక్క వైఎస్ఆర్సిపి నాయకుల మీద కార్యకర్తల మీద దాడులు నిర్వహిస్తుందో దానికి ఒక కారణము ఏదైనా తీసుకొని ఆ యొక్క కారణాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్ళి ఇదే నిజం అని ప్రజలకి నమ్మించడంలో భాగంలో అతి పవిత్రమైన దేవుడు వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి లడ్డు కల్తీ అని చెప్పి గత ఐదు సంవత్సరాల్లో మన వైఎస్ఆర్సిపి గవర్నమెంట్లో ఈ యొక్క కల్తీ జరిగిందని మాయమాటలు చెప్పి ప్రజల్ని నమ్మించి మోసం చేయడం చేయడానికి ట్రై చేస్తూ ఉంది దాంట్లో భాగంగా ఒక సీఎం స్థాయి వ్యక్తే ఈ యొక్క తిరుపతి లడ్డూలో యానిమల్ ఫ్యాట్స్ రసాయనాలు ఇటువంటి మీ మిక్సింగ్ వాడి ఈ లడ్డుని అపవిత్రం చేశారని చెప్పి చెప్పడం జరిగింది అదే కాకుండా రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీన ఆయన ఒక సిట్ వేయడం జరిగింది ఈ యొక్క కల్తీ లడ్డు వ్యవహారంపై అందులో గమ్మత్ ఏంటంటే ఈ యొక్క సిట్ హెడ్గా గుంటూరు డిఐజి గారు త్రిపాఠి గారిని ఆయన నియమించడం జరిగింది ఆ సిట్ అనేది చంద్రబాబు నాయుడు గారు షిట్ అంటే కూర్చుంటారు స్టాండ్ అంటే నిల్చుంటారు అంటే ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు రాజకీయంలో సఫలం చెందాలనే కుతూహలంతో చేశారు తప్ప దాంట్లో ఎటువంటి నిజము లేదు ఈ యొక్క తిరుపతి లబ్డ్యూలో ఎటువంటి కలుషితము జరగలేదు అని జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సిపి పార్టీ గ్రహించి దీనిపైన సుప్రీంకోర్టుకి వెళ్లి ఫిల్ దాఖలు చేయడం జరిగింది సుప్రీంకోర్టుకి వెళ్లి ఫిల్ దాఖలు చేసిన తర్వాత సుప్రీంకోర్టు దాన్ని స్వీకరించి దీనిపైన సిబిఐ సిట్ సిబిఐ డైరెక్టర్ గారి పర్యవేక్షణలో సిబిఐ సిట్ సిట్లో ఇద్దరు సిబిఐ అధికారులు ఇద్దరు స్టేట్ అధికారులు అంటే నలుగురు అధికారులతో కలిపి ఒక కమిటీ వేసి ఈ యొక్క కళ్ళు లడ్డు అంశం పైన మాకు రిపోర్ట్ సమర్పించాలని ఈ దేశంలోనే అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఆదేశించింది ఈ సిట్ వేసాక ఆ సిట్ లో కూడా చంద్రబాబు నాయుడు గారికి ఇష్టమైన అధికారి ఈ గుంటూరు డిఐజి గారు త్రిపాఠి గారు కూడా ఉన్నారు నలుగురు అధికారులు ఇద్దరు సిబిఐ అధికారులు ప్లస్ ఇద్దరు స్టేట్ అధికారులు నలుగురు ఉన్నారు ఈ యొక్క సిట్ తాలుగా రిపోర్టు మొన్ననే వచ్చింది దాంట్లో వాళ్ళు క్లియర్గా పొందపరచడం జరిగింది రిపోర్ట్లో ఎన్డీడిబి ఎన్డిపి అండ్ ఇంకొక రకమైన రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఈ రెండిట్లో రిపోర్ట్లు కూడా వాళ్ళు తెప్పించుకొని ఈ రెండింటి రిపోర్ట్లు కూడా ఎటువంటి యానిమల్ ఫ్యాట్స్ కానీ ఎటువంటి రసాయనాలు కానీ ఏమీ వాడలేదు అని చెప్పేసి వాళ్ళు ఆ యొక్క రిపోర్ట్లో తెలియపరచడం జరిగింది ఎప్పుడైతే ఆ రిపోర్టు బహిర్గతమైందో మొత్తం ప్రపంచవ్యాప్తంగా అదేవిధంగా దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు క్షమాపణ చెప్పాలి ప్రజల యొక్క మనోభావాలతోనూ భక్తుల యొక్క మనోభావాలతో ఇన్ని రోజులు ఆడుకున్నారు ఇప్పుడు ఈ యొక్క రిపోర్టు బహిర్గతం అయిన తర్వాత మన యొక్క ఆటలు సాగడం లేదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ప్రతిపక్ష నాయకుల మీద దాడుల్ని ప్రోత్సహించే విధంగా ఏర్పాటు చేయడం వైఎస్ఆర్సిపి సీనియర్ నాయకులు అంబటి రాంబాబు గారి ఇంటి మీద దాడే కాకుండా అతని మీద హత్య ప్రయత్నం చేయడం ఇవన్నీ కూడా డైవర్షన్ పాలిటిక్స్ డైవర్షన్ పాలిటిక్స్కి నిదర్శనం ఒకప్పుడు ఎప్పుడో మన అందరం కూడా వాళ్ళం బీహార్ బీహార్ అంటే అయ్యో అక్కడికి మనం వెళ్ళకూడదు అక్కడ వ్యాపారాలు చేయకూడదు అక్కడ ఎటువంటి ఇది కూడా సక్రంగా జరగవంట అక్కడ రాజ్యాంగ వ్యవస్థలు జరగవంట అంటే ఒక భయం అనేది ఉండేది ఈ రోజు ఈ యొక్క కూటంపాలెంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పేరు చెబితే ఇక్కడ కూడా రాజ్యాంగ వ్యవస్థలు లేవు ఇక్కడ నడుస్తున్న ఒకే ఒక రాజ్యాంగం రెడ్డముక్కు రాజ్యాంగం అని చెప్పేసి ప్రతి ఒక్క ఈ యొక్క వ్యాపారస్తుల్లోనూ అందరిలో కూడా ఒక రకమైన అభద్రతా భయం అనేది ఏర్పడింది దీని ముఖ్య కారణం ఈ యొక్క కూటమి ప్రభుత్వం నడిపిస్తున్న చంద్రబాబు నాయుడు గారే ఆయన యొక్క ముఖ్య ఉద్దేశం ఇంకొకటి ఏమీ కాదు నారా లోకేష్ గారిని ముఖ్యమంత్రి చేయడ చేయడంలో కొడుకుగా ఆయన కొడుకుగా ఆయన్ని ముఖ్యమంత్రి చేయడానికి తండ్రిగా ఆయన ఏం చేస్తున్నారంటే ఆల్రెడీ కొడుకు విఫలమయ్యారు ఎలా విఫలమయ్యారంటే ఎన్నిసార్లు దావా వెళ్ళినా సరే ఏ పెట్టుబడులు రావడం లేదు ఏ పరిశ్రమలో రావడం లేదు అయినా సరే ప్రజల్లో ఒక బలవంతమైన నాయకుడు శక్తివంతమైన నాయకుడు చూ చూపడంలో భాగంగానే ఇటువంటి ప్రతిపక్ష నాయకుల మీద దాడులు చేపించి అంత ఒక భూత భవిష్యత్తులా కల్పిస్తూ నా కొడుకు నారా లోకేష్ బాబు గారు చాలా శక్తివంతమైన నాయకుడు అని ప్రజల్లో అనుకునేలా ప్రతిపక్ష నాయకులు అనుకోలేలా అదే విధంగా పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకులు అనుకోలేలా ఒక భ్రమ కల్పించి ఆ భ్రమలో భాగంగా ఈ ఎటువంటి లడ్డు వ్యవహారాన్ని తీసుకురావడం చాలా బాధాకరం వీటన్నిటికి కూడా నిన్న మీరు చూశారు సడన్లీ క్యాబినెట్ పెట్టారు అందరం అనుకునే ఉంటాం సడన్ గా ట్యాబినెట్ పెడుతున్నారు అనేసి అంటే ఏదో రాష్ట్రాని కోసం రాష్ట్ర అభివృద్ధి కోసం సంక్షేమం కోసం ఏవైనా నిర్ణయాలు తీసుకుంటారని చెప్పేసి అందరం కూడా చాలా ఆసక్తికరంగా చూశాము కానీ అందులో ఎటువంటి అజెండా లేదు ఏ నిరుద్యోగ వృత్తి లేకపోతే ఈ ఆడపిల్ల నిధి ఈ ఉద్యోగాల కల్పన లేకపోతే ఈ రైతులు రైతులకి రుణాలు ఇటువంటివి ఏవైనా ఉంటాయని ఆశించాం కానీ అవి ఏమీ లేవు దాంట్లో కూడా మళ్ళీ ఏంటంటే ఈ యొక్క లడ్డు వ్యవహారం పైన మళ్ళీ సిట్ అంట ఇది ఎలా ఉందంటే ఎన్డిపి అటువంటి అంటే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డ్ అంటే చాలా పెద్దది సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ లో ఎటువంటిది ఏమీ లేదని తేలింది ఎటువంటి ఫ్యాక్ట్స్ లేవని కూడా తేలి దేశంలో అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు వేసిన సిక్తి కంటే మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారు అధికార దుర్వినియోగానికి ఎలా పాల్పడుతున్నారో ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా గమనించాలి వాళ్ళు వేసిన ఈ సిట్టు మళ్ళీ ఇంకో రిపోర్ట్ ఇస్తారంట ఆ రిపోర్ట్ వచ్చాక మళ్ళీ నెక్స్ట్ మాట్లాడతారంట మంత్రులకి మంత్రులు చెప్తున్న సమాధానాలు ఇప్పుడు వాళ్ళు వేసిన నిన్న వేసిన సిట్టు పరిశీలిస్తే ఎలా ఉందంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తాను ఏదో ఒక పేషెంట్కి ఏదో ఒక దీనికోసం టెస్ట్ చేయడానికి ఢిల్లీ ఎయిమ్స్ లాంటి ఒక ఇన్స్టిట్యూట్ అనేది ఒక రిపోర్ట్ ఇచ్చాక ఈ పేషెంట్ తో కండిషన్ ఇది దీని రిపోర్ట్స్ ఇవి అనేసి ఒక ఢిల్లీ ఎయిమ్స్ లాంటి ఒక ఇన్స్టిట్యూట్ అనేది ఒక రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కూడా లేదు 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 మా పలాసలో ఏదో ఎక్స్ వై జడ్ హాస్పిటల్ డాక్టర్లు ఇంకో రిపోర్ట్ ఇస్తారు అని వేచి చూసే విధంగా ఉంది ఈ యొక్క కూటం ప్రభుత్వం తాలూకా విధానం వీటన్నింటికి కూటం ప్రభుత్వం నాయకులు సమాధానం చెప్పాలి ఎందుకు ఆ యొక్క సిబిఐ సిట్ తాలూగా రిపోర్ట్ ని పరిగణలోకి ఇప్పటికీ తీసుకోవట్లేదు దాన్ని పక్కన పెడుతూ ఇంకొక సిట్టు వేయడం వెంట అర్థమేంటి వీటన్నిటికి కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వ నాయకులు సమాధానం చెప్పాలి ఈరోజు తప్పించుకొని తిరిగినా సరే రేపు మీరు ప్రజాక్షేత్రంలో ఈ యొక్క కల్తీ లాంటి వ్యవహారంపై సమాధానం చెప్పవలసిన అవసరము ఉండనే ఉంటుంది దీని నుండి మీరు తప్పించుకోలేరు ఎందుకంటే సాక్షాత్తు ఆ ఏడుకొండల స్వామి వాళ్ళని మీరు కలుషితం చేయాలని జగన్మోహన్ రెడ్డి గారిని మీరు కలుసుతం చేయాలని మీరు అనుకుంటున్నారే తప్ప జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో ఒక శక్తివంతమైన నాయకుడిగా ఉన్నారు కాబట్టి మీరు ఏమీ చేయలేరు మాకు పోషుల మీద ప్రజల మీద న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది కాబట్టి ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సుప్రీం కోర్టులో దీనిపైన దాఖలు వేసి పోరాటం చేస్తుంది ఎప్పుడు కూడా న్యాయమే గెలుస్తుంది అప్పటి వరకు కూటం ప్రభుత్వం పెద్దలు ప్రజల్ని తప్పుదోవ పట్టించడం మాని ప్రజలకి ఇచ్చిన హామీల్ని అన్ని గ్యారంటీల్ని అన్ని వారంటీల్ని కూడా ప్రజలకి ఇచ్చినవన్నింటిని కూడా ఒక్కటి కూడా తప్పకుండా మీరు నెరవేర్చాలి నెరవేర్చని ఎడల ప్రతిపక్షంగా వైఎస్ఆర్ పార్టీ అనేది నిత్యం పోరాడుతుంది ప్రజల్లో మిమ్మల్ని దోషులుగా నిలబడుతుందని ప్రజలందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను ధన్యవాదాలు